Hi friends, welcome back to my channel. ఇంకా జ్యోత్స్న అయితే లోపల ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి అసలు నా పొజిషన్ ఇలా అయిపోయింది, బావ దగ్గర ఎన్నిసార్లు సారీ చెప్పాను దీపక్, నేను కుటుంబం అందరికీ కూడా నేను ద్వేషింపబడుతున్నాను, కానీ నేనంటే మంచి ఇంప్రెషన్ లేదని చెప్పేసి జ్యోత్స్న అయితే బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉండగా పారిజాతం అయితే లోపలికి ఫాస్ట్గా వచ్చి జ్యోత్స్న నీ సూట్ కేసు ఇవ్వవే అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి గ్రాని ఏమైంది అని చెప్పేసి జ్యోత్స్న అడిగినప్పుడు పారిజాతం అయితే సమాధానం చెప్పకుండా ముందు నీ సూట్ కేసు ఇవ్వు, నీ బట్టలన్నీ సర్దేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఏంటి గ్రాని ఎక్కడికి నా బట్టలన్నీ సర్దుతున్నావు, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, 2 మంత్స్ నువ్వు ఎక్కడైనా ఉంటే కానీ నీ మనసు కుదుట పడదు, నువ్వేం చేస్తున్నావో నీకే అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే ఏంటి గ్రాని నీకేమన్నా పిచ్చెక్కిందా అని చెప్పేసి జ్యోత్స్న అయితే అరుస్తూ ఉంటుంది. అవునే నాకు పిచ్చెక్కింది, నువ్వు చేసే పనులకు నేను పిచ్చిదాన్ని అయిపోయేలాగా ఉన్నాను, నువ్వు చేసే పనులకు నేను ఏం చేస్తున్నానో కూడా నాకే తెలియట్లేదు, అయితే నేను కొట్టడం కానీ లేదా నేనన్నా కొట్టుకోవడం కానీ ఏదో ఖచ్చితంగా మాత్రం చేస్తాను అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అసలు ఏమైంది గ్రాని ఏంటి అని అడుగుతూ ఉంటే అప్పుడైతే పారిజాతం చెప్తుంది, నేను కాంచనాన్ని దూరం చేసి ఆస్తి మొత్తం కూడా నీ పేరు మీదకి రావాలి, మొత్తం కూడా నీకు రావాలని చెప్పేసి నేను శివనారాయణకి ఈ ముసలోడికి కాంచనాని దూరం చేశాను, కానీ ఈరోజు నీ వల్లే కాంచనాకి వాళ్ళు దగ్గరైపోతున్నారు అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. ఏంటి గ్రాని అత్తకి దగ్గర అవడం ఏంటి, అత్త అంటేనే అసలు విసుక్కుంటాడు చిరాకు పడుతూ ఉంటాడు కదా తాత అంటే, లేదే ఇప్పుడు నేను చూశాను, దశరథను వీడియో కాల్ చేయమని చెప్పాడు, కాంచనాని ఫోన్లో చూశాడు, సో ఫోన్లో చూశాడు ఎలా ఉంది ఏంటి తన కూతురు అని చెప్పేసి ఫోన్లో చూశాడు, నేనే ఆశ్చర్యపోయాను. అంటే నువ్వే కేవలం సిచ్యువేషన్ నీ వైపు తిప్పుకొని వాళ్ళకి దగ్గర చేస్తున్నావు, నువ్వే ప్లాన్ వేసినా సరే వాళ్ళకే పాజిటివ్ అవుతుంది కానీ మనకైతే నెగిటివ్ అయిపోతుంది, మనమిద్దరం కూడా వాళ్ళ దగ్గర బ్యాడ్ అయిపోతున్నాము, కార్తీక్ మాత్రం మనం ఏ ప్లాన్ వేసినా సరే మనకే తిప్పి కొడుతున్నాడు, కాబట్టి నీకు బట్టలు సర్దిస్తున్నాను, 2 నెలలు అయితే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేనేమో గౌతమ్ గారితో నీ పెళ్లి చెడగొట్టి ఎలాగో ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీదకి రాయాలని నేను ఆలోచిస్తూ ఉంటుంటే నువ్వేమి ఇలాంటి తింగర పనులు చేస్తున్నావు అని చెప్పేసి జ్యోత్స్ననైతే ఇంకా పారిజాతం తిట్టుతూ ఉంటుంది. గ్రానీ నాకు అసలు ఇప్పటికే మైండ్ పనిచేయట్లేదు, నేను ఏం చేసినా సరే బావకే ప్లస్ అవుతుంది కానీ నాకైతే ప్లస్ అవ్వడం లేదు, ఇప్పటికే నేను చాలా చిరాగ్గా ఉన్నాను గ్రానీ, ఏం చేయాలో నువ్వే చెప్పే అని చెప్పేసి పారిజాతాన్ని అడుగుతూ ఉంటుంది. పారిజాతం అయితే నేను చెప్పినట్లు చేస్తావా అని చెప్పేసి జ్యోత్స్నని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా చేస్తాను గ్రానీ, నువ్వేం చెప్తే నీ మాటే వింటాను అని చెప్పేసి పారిజాతంతో అంటుంది జ్యోత్స్న.